Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఇప్పుడు వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ రంగంలోకి దిగుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి సార్. సో ఆల్రెడీ వీళ్ళు గతంలో వర్క్ చేశారు, అప్పుడు అధికారం కూడా వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. మళ్ళీ ఆయన కూటమికి సపోర్ట్ చేస్తే కూటమి కూడా గవర్నమెంట్ ఫామ్ చేయడం చూసాం. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఏం జరిగే అవకాశం ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఏంటి ప్రశాంత్ కిషోర్ ని రంగంలోకి దించడం వెనకాల? మరి ప్రశాంత్ కిషోర్ వ్యూహం ఏంటి సంబంధించి ఏం జరిగే అవకాశం ఉంది సార్ ఏపీ రాజకీయాల్లో?
యా ఇప్పుడు ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. అదేంటంటే ప్రశాంత్ కిషోర్ మళ్ళీ జగన్కి పనిచేయబోతున్నాడు అని. ఎందుకంటే ఇది ఈ వార్త విన్నప్పుడు ఏమవుతుందంటే ప్రశాంత్ కిషోర్ ఎందుకు పనిచేస్తాడు, ఆల్రెడీ ఆయన జనస్వరాజ్ పార్టీ పెట్టుకొని బీహార్ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. మొత్తం అక్కడ రెండు వందల నలభై మూడు సీట్లు ఉంటే రెండు వందల నలభై మూడిట్లో ఆయన పార్టీ పోటీ చేస్తుంది. ఆల్రెడీ యాభై ఒక్క మందితో లిస్టు కూడా రిలీజ్ చేశాడు. అంటే ఆయన ఒక పొలిటికల్ పార్టీ పెట్టుకున్నాడు కాబట్టి ఆయన ఇంకా వేరే దగ్గర పనిచేయడు కదా అనేది ఒక వాదన. కాకపోతే ఇప్పుడు ఎవరు కూడా డైరెక్ట్గా ఆయన వచ్చి పనిచేయాల్సిన అవసరం లేదు. ఆయనకి టీమ్స్ ఉంటాయి, ఆయన టీం పనిచేస్తే ఆ టీంని ఆయన గైడ్ చేస్తాడు. ఆయన మొన్న టైమ్స్ now దీంతో ఇంగ్లీష్ దీంట్లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డిని ఓడిస్తానని ప్రతిజ్ఞ చేశాడు ఆయన. ఎందుకంటే రేవంత్ రెడ్డి బీహార్ ప్రజలను అవమానించాడు, రేవంత్ రెడ్డి నేను ఓడిస్తాను, రాహుల్ గాంధీ కూడా కాపాడలేడు అనే ప్రతిజ్ఞ చాలా సీరియస్గా చేశాడు. ఎమోషనల్గా కూడా మాట్లాడాడు. అంటే ఆయన రేవంత్ రెడ్డిని ఓడించాలంటే ఏం చేయాలి? బీఆర్ఎస్ తరపున బీజేపీ తరపున కదా ఉండాలి. గెల ఒకరిని ఓడించాలంటే ఇంకొకరిని గెలిపించినట్టే కదా. కానీ బీఆర్ఎస్ రెడీగా ఉందా ప్రశాంత్ కిషోర్ని తీసుకోవడానికి? లాస్ట్ టర్మ్లోనే ప్రశాంత్ కిషోర్ వచ్చి కేసీఆర్ని కలిసి కొన్ని గంటలు కేసీఆర్ ఆయన మాట్లాడుకున్నారు. కానీ వాళ్ళిద్దరి మధ్య కొన్ని విషయాల్లో ఏకీభావం రాకుండా వెళ్ళిపోయారు. ప్రశాంత్ కిషోర్ వచ్చి ముప్పై మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలని మార్చాలి అని కేసీఆర్కి సూచించాడని, కేసీఆర్ దానికి ఒప్పుకోలేదని, మీరు నేను చెప్పిన సలహాలు ఒప్పుకో పాడలే పాటించలేనప్పుడు నేనుండి కూడా లాభం లేదని అతను వెళ్ళిపోయాడని అని చెప్తారు. కానీ జగన్కి అట్లా కాదు. జగన్కి ప్రశాంత్ కిషోర్కి మధ్య సంబంధాలు గతంలో బాగున్నాయి. దాని తర్వాత చంద్రబాబు ప్రశాంత్ కిషోర్ సలహాలు తీసుకున్నాడు. నిజానికి ఒకప్పుడు ప్రశాంత్ కిషోర్తో ఉన్న ఇద్దరు టీంలే ఇటు జగన్కి ఇటు చంద్రబాబుకి పనిచేస్తాయి. ఆ తర్వాత లాస్ట్ మినిట్లో ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన సలహాల మేరకే కొన్ని వ్యూహాలను మార్చుకొని లాస్ట్ మినిట్లో ల్యాండ్ టైటిలింగ్ విషయాన్ని తీసుకొని జగన్ మీ ల్యాండ్స్ తీసేసుకుంటాడు మళ్ళీ జగన్ గారిని అధికారంలోకి వస్తే అనేది బలంగా ప్రచారం చేయడం వెనక ప్రశాంత్ కిషోర్ సలహాలు ఉన్నాయనేది అంటారు.
ఓకే.
సో ఎందుకంటే మనుషులకి బిహేవియరల్ ఎకనామిక్స్ ప్రకారం ఒక గెయిన్ కంటే కూడా లాస్ అనే దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. మన పర్సులో మనకు ఒక వెయ్యి రూపాయలు దొరకడం కంటే కూడా వెయ్యి రూపాయలు పర్సులో నుంచి పడిపోతే ఎక్కువ బాధపడతాం. వెయ్యి రూపాయలు దొరికినప్పుడు ఆనందించే కంటే కూడా వెయ్యి రూపాయలు లాస్ అయినప్పుడు ఎక్కువ బాధ ఉంటుంది అనేది బిహేవియరల్ ఎకనామిక్స్ చెప్తుంది. అలాగా ఓటర్స్లో కూడా మీరు మీకు నేను వస్తే ఇది లాభం వస్తుందని చెప్పడం కంటే ఎదుటోడు వస్తే ఈ నష్టం వస్తుంది అనేది కానీ నమ్మించగలిగితే అది ఎఫెక్టివ్గా ఉంటుంది అనేది ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన సలహా అని చెప్తారు. సో ఇప్పుడు ఏంటంటే ప్రశాంత్ కిషోరు తెలుగు రాష్ట్రాల్లో తన ముద్ర వెయ్యాలనేది ప్లాను ప్రశాంత్ కిషోర్కు ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డిని ఓడించాలంటే ఆయన ఇటు బీఆర్ఎస్తో కానీ టైఅప్ అవ్వాలి. బీఆర్ఎస్ ఏమో దానికి ఇంకా అనుకూలంగా లేదు కాబట్టి ముందుగా జగన్తో టైఅప్ అయ్యి జగన్కి అవసరం ఉంది. ఇవాళ జగన్కి మళ్ళీ ఒక చావో రేవో లాంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు కానీ జగన్ గెలవకపోతే నెక్స్ట్ మోడీ కూడా జగన్ని సపోర్ట్ చేయడు. ఒక మోడీ మళ్ళీ వస్తాడా రాడా తెలియదు అక్కడ. రేపు కాంగ్రెస్ వచ్చి జగన్ ఓడిపోయాడు అనుకో, ఇక్కడ పరిస్థితి ఏంటి, జగన్ పర్మనెంట్గా జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి రావచ్చు. అందుకని జగన్ కూడా ఇది లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు అనేవి. సో ఈసారి జగన్ గెలవకుండా తెలుగుదేశం కూటమి గెలిస్తే లోకేష్ సీఎం అవుతాడు, మళ్ళీ లోకేష్ స్ట్రాంగ్ అయిపోతాడు, జగన్ అనేవాడు ఇంక మళ్ళీ అధికారంలోకి రావడం అనేది కష్టమైపోతుంది. సో అందుకని జగన్ కూడా ఇప్పుడు మళ్ళీ ప్రశాంత్ కిషోర్ని కాంటాక్ట్ చేశాడని, ప్రశాంత్ కిషోర్ కూడా తెలుగు రాష్ట్రాల మీద దృష్టి పెట్టాలన్న ప్లాన్ ఉంది. అందుకనే రేవంత్ రెడ్డిని హెచ్చరించడం కూడా అదే. ఆయన రేవంత్ రెడ్డి టార్గెట్ కాదు, తను నిరంతరం డబ్బులు ఫ్లో కూడా ఉండేట్టుగా చూసుకోవాలి. పొలిటికల్ పార్టీ పెట్టాడు, ఆయన గతంలో సంపాదించిన మూడు వందలు నాలుగు వందల కోట్లు అనేవి ఆల్రెడీ ఆ పార్టీ నడపడానికి ఖర్చు అయిపోతే ఇప్పుడు ఎన్నికల్లో కూడా ఆయనకు విపరీతమైన డబ్బు కావాలి. సో ఈ డబ్బు జగన్ సప్లై చేయగలిగితే మనకి హెల్ప్ అవుతుంది అనేది కూడా ప్రశాంత్ కిషోర్కు ఉంటుంది. ఎందుకంటే ఒక పొలిటికల్ పార్టీని నడపాలంటే ఫండ్స్ చాలా అవసరం. సో అందుకని ఆయన తన ఆల్రెడీ తనకి ఈ స్కిల్ ఉంది. గతంలో అనేక మంది సీఎంల్ని ఇటు స్టాలిన్ కావచ్చు, జగన్ కావచ్చు, అటు వెస్ట్ బెంగాల్లో కావచ్చు, ఇవన్నీ ఆయన చేయగలిగాడు. సో తర్వాత కూడా మొన్న చంద్రబాబు కూడా గెలవడానికి ఆయన హెల్ప్ చేయగలిగాడు. ఒక్క ఉత్తరప్రదేశ్లో మాత్రమే ఆయన ఫెయిల్ అయ్యాడు తప్ప మిగతా అన్ని చోట్ల ఆయన సక్సెస్ అయ్యాడు. కాబట్టి ఇప్పుడు ఆ అనుభవం, ఆయన టీమ్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ టీమ్స్ని పెట్టి జగన్కి తాను అక్కడి నుంచి గైడ్ చేస్తాడు. అవసరమైతే జగన్ తను కూడా కలుస్తారు. జగ ఇవాళ ఏముంది, రోజు కలవాల్సిన పని లేదు కదా. కమ్యూనికేషన్ సిస్టమ్ అనేది మోడర్నైజ్ అయిపోయినాక వీడియో కాల్స్లో మాట్లాడుకోవచ్చు, హాట్ లైన్లు ఇద్దరు హాట్ లైన్లు పెట్టుకోవచ్చు, ఇవన్నీ జరుగుతాయి. అందుకని జగన్ కూడా ఇప్పుడు ఏది కూడా వదిలే ప్రసక్తి లేదు. అందుకని కంప్లీట్గా స్ట్రాటజీలు మార్చుకొని గతంలో కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన సలహాల్ని జగన్ పాటించలేదనేది అంటున్నారు. ఇక్కడున్న టీముని నమ్ముకొనే చేశారు, ఆ టీం సరిగా పనిచేయలేదు, కార్యకర్తలను విస్మరించడం, ఇవన్నీ కూడా ఆయన చేసిన తప్పులు, జగన్ చేసిన తప్పులు చాలా ఉన్నాయి. వాటినన్ని కరెక్ట్ చేయాలంటే జగన్ని కంట్రోల్ చేసేవాళ్ళు ఎవరో ఉండాలి. ఎందుకంటే జగన్ ఎవడు మాట వినడు, విన్నప్పుడు అది జగన్ కూడా తెలుసు. జగన్ ఏంటంటే నేను ప్రజలు అంటే జగన్ వర్సెస్ జనం అన్న ఒక దీంట్లోకి వెళ్ళిపోయాడు. అందుకని ఎమ్మెల్యేలు కానీ ఎంపీల మాట కూడా వినేవాడు కాదు, అసలు వాళ్ళకి అపాయింట్మెంట్లు ఇచ్చేవాడు కాదు. అట్లాగే కార్యకర్తలను పక్కన పెట్టి వాలంటీర్లను నమ్ముకోవడం కూడా జగన్ చేసిన తప్పు. అట్లాగే తన కులాన్ని పట్టించుకోకుండా రెడ్ల కాంట్రాక్టులు చాలా మంది చేస్తే వాళ్ళకి డబ్బు లేకుండా వాళ్ళని వేధించాడు. అందుకనే సపోర్ట్ సిస్టమ్స్ ఏవి కూడా జగన్కి లేవు. చంద్రబాబుకి కులం సపోర్ట్ ఉంది, కార్యకర్తల సపోర్ట్ ఉంది, తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఉంది, మీడియా సపోర్ట్ ఉంది, వ్యవస్థల్లో తన మనుషులు ఉన్నారు. ఈ సపోర్ట్ సిస్టమ్స్ అన్నీ చంద్రబాబు ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చాడు. జగన్కి లేవు, ఉన్న వాటిని కూడా జగన్ దూరం చేసుకున్నాడు. అందువల్ల ఇప్పుడు మళ్ళీ జగన్లో కూడా ఒక ఆత్మవిమర్శ అనేది, సమీక్ష అనేది మొదలైంది. సో దీనికి ఇప్పుడు మనకి సపోర్ట్ కావాలంటే మనకి ఈక్వల్గా ఒక నేషనల్ వైడ్ నాలెడ్జ్ ఉండి ఆల్రెడీ సక్సెస్లో ఉన్న ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తి కానీ మనకి సపోర్ట్ ఉంటే మళ్ళీ మనం గెలవడం ఈజీ అవుతుందని చెప్పి జగన్ కూడా చూస్తున్నాడు. ఇప్పుడు చంద్రబాబులో ప్రశాంత్ కిషోర్ దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ ప్రధాన టార్గెట్ బీహార్లో మోడీ, మోడీని ఓడించే పనిలో ఉన్నాడు కాబట్టి మోడీకి ఎనిమిగా ఉంటున్న ప్రశాంత్ కిషోర్ సేవల్ని చంద్రబాబు తీసుకునే పరిస్థితి లేదు కాబట్టి జగన్ ముందుగానే అప్రోచ్ అవుతున్నాడు అని చెప్తున్నారు. జగన్ ప్రశాంత్ కిషోర్కి బీహార్లో కొంత డబ్బులు కూడా ఆయనకి హెల్ప్ చేస్తున్నాడు, అక్కడ గెలవడానికి కూడా హెల్ప్ చేస్తున్నాడు అండర్ కరెంట్గా. సో ఆ రకంగా ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు జగన్కి రెండు వేల ఇరవై తొమ్మిదికి గెలవడానికి ఇప్పటి నుంచే తను టీమ్స్ని పంపించి తన సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తున్నాడు అనేది ఒక వార్త. ఇది నిజమా కాదా మనకు తెలియదు, కానీ పాజిబుల్లా ప్రాబబుల్ అంటే ఖచ్చితంగా పాజిబుల్ అండ్ ప్రాబబుల్. ఎందుకంటే జగన్కి అవసరం ఉంది, ప్రశాంత్ కిషోర్ కూడా అవసరం ఉంది, డబ్బుల పరంగా అవసరం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో తను పట్టును కోల్పోకూడదు అనేది కూడా ప్రశాంత్ కిషోర్కి ఉంది. ఎందుకంటే అక్కడ కూడా ప్రశాంత్ కిషోర్ బీహార్ ఎన్నికల్లో కూడా పది నుంచి ప పదిహేను సీట్లలో ఆయన గెలుచుకునే అవకాశం ఉంది. అట్లాగే ten to fifteen percent vote share వచ్చే అవకాశం ఉంది. రెండవది ఆయనకి దాదాపు ఒక ఇరవై నియోజకవర్గాల్లో king maker and vote cutter and vote splitter అని కూడా ఆయన అంటున్నారు. అది ఎవరి ఓట్లు చీలుస్తాడనేది క్లారిటీ లేదు. కొంతమంది ఏమో ఎన్డీఏ ఓట్లు చీలుస్తాడని, కొంతమంది మహాగఠబంధన్ అంటే ఇండియా కూటమి ఓట్లు చీలుస్తాడనేది అంటున్నారు. ఏదేమైనా ఆయన కింగ్ మేకర్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ హోరాహోరీ రెండు కూటముల మధ్య, ఎన్డీఏకి మహాగఠబంధన్ మధ్య హోరాహోరీ ఉంది కాబట్టి ఈయన కీలకంగా ఉండే అవకాశం ఉంది. రేపొద్దున ఆయన డిప్యూటీ సీఎం కూడా అయ్యే అవకాశం ఉంది. గెలిచి అంటే ఒకవేళ రేపు ఆయన ఎవరు మద్దతు ఇస్తే వాళ్ళే గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి ఏర్పడినప్పుడు ఆయన డిప్యూటీ సీఎం కూడా అడగచ్చు, లేదా కేంద్ర మంత్రిగా అడగచ్చు, ఏమైనా జరగచ్చు. ఇటు బీజేపీ వాళ్ళకి హెల్ప్ చేస్తే కేంద్ర మంత్రి కూడా అవ్వచ్చు, లేదా మహాగఠబంధన్కి అయితే ఈయన ఇది అవ్వచ్చు. రేపు చెప్పలేం, ముఖ్యమంత్రి అయినా కూడా అవ్వచ్చు కుమారస్వామి అయినట్టుగా. తక్కువ సీట్లతో ముఖ్యమంత్రి కూడా అయ్యాడు కదా కుమారస్వామి, అలాగా రేపు ఈయన కూడా అవ్వచ్చు. కాబట్టి ఆయనకి బీహార్లో ఎన్నికలు అనేవి చాలా కీలకం. దీనికి ఫండ్స్ కానీ మిగతా విషయాలు కానీ లాజిస్టిక్స్ కానీ జగన్ హెల్ప్ చేస్తే.